లిక్కర్ కుంభకోణంలో వైసీపీలో లుకలుకలన్నీ బయటపడుతున్నాయి. ప్రస్తుతం విజయసాయిరెడ్డి వర్సెస్ వైసీపీ అన్నట్టుగా పరిస్థితి తయారవుతోంది. గత రెండు మూడు రోజులుగా జరిగిన డెవలప్మెంట్స్ గమనించండి. మొదట విజయసాయిరెడ్డిని ఏపీసీఐడి వాళ్ళు పిలిచారు ఈ లిక్కర్ కేసులో ప్రశ్నించడానికి. ఆయన అటెండ్ అయ్యి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చాలా డీటెయిల్డ్గా ఏం ప్రశ్న అడిగారు, తను ఏం సమాధానాలు చెప్పాడు అనే విషయాన్ని పబ్లిక్ చెప్పాడు. సాధారణంగా అట్లా బయటకు వచ్చి అన్ని విషయాలు చెప్పరు, కానీ చాలా వివరణాత్మకంగా చెప్పాడు విజయసాయిరెడ్డి. ఆ చెప్పిన మాటల్లో రెండు మూడు ఇష్యూస్ వైసీపీని నేరుగా ఇన్వాల్వ్ చేసే అంశాలు ఉన్నాయి. వైసీపీలో కీలకంగా ప్రస్తుతం వ్యవహరిస్తున్న వ్యక్తుల పాత్రని ప్రూవ్ చేసే విధంగా ఉన్నాయి. ఎవరు? మెయిన్గా కసిరెడ్డి రాజ్. ఇతని పేరు యాక్చువల్గా కేసిరెడ్డి అని అనుకుంటున్నాను నేను, కానీ కసిరెడ్డి అని చెప్పి అంటున్నారు అందరూ. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఇతను సూత్రధారి మొత్తం లిక్కర్ కుంభకోణానికి. ఈ మొత్తం మద్యం వ్యవహారానికి సంబంధించి ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ రాజ్ కసిరెడ్డినే మీరు ప్రశ్నించాలి, ఆయన్నే అడగాలి అని చెప్పాడు విజయసాయిరెడ్డి. రాజ్ కసిరెడ్డి చాలా కీలకమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో. మరి నిజంగానే రాజ్ కసిరెడ్డి కీలకమైన పాత్ర పోషించాడా లిక్కర్ వ్యవహారంలో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో ఉండి నన్ను జగన్కి దూరం చేశాడు అనేటువంటి కోపంతో విజయసాయిరెడ్డి ఈ మాటలు చెప్తున్నాడో తెలియదు. కానీ వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి. రాజ్ కసిరెడ్డి పాత్ర గురించి విజయసాయిరెడ్డి సిఐడి వాళ్ళకి చాలా వివరంగా చెప్పాడు అనే విషయం స్పష్టం, బయటకు వచ్చి ఆయనే చెప్పాడు. ఇన్ఫ్యాక్ట్ రాజ్ కసిరెడ్డిని చాలా తెలివైన క్రిమినల్, నాకు తెలియక నేను ఎంకరేజ్ చేశాను, నేనే పదవులు పెంచాను పార్టీలో అని చెప్పాడు. అతను పార్టీని, పార్టీ నాయకత్వాన్ని మోసం చేశాడు అని కూడా అన్నాడు. అంటే ఆబ్వియస్లీ విజయసాయిరెడ్డికి రాజ్ కసిరెడ్డికి మధ్య విభేదాలు ఉన్నాయి. ఇవి పార్టీకి సంబంధించిన విభేదాలు అనేది కూడా మనకు అర్థమవుతోంది. ఆ తర్వాత ఏమైంది, విజయసాయిరెడ్డిని క్వశ్చన్ చేసిన తర్వాత ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వెంటనే మిథున్ రెడ్డిని కూడా ప్రశ్నించడానికి పిలిచారు. ఆయన ఇంట్రాగేషన్కి అటెండ్ అయ్యి బయటకు వచ్చి ఏం చెప్పాడు అంటే, వైసీపీ నుంచి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా నన్ను ప్రశ్నలు అడిగారు, ఈ సమాచారం అంతా అభూత కల్పన అని చెప్పాడు. విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు, నన్ను మిథున్ రెడ్డి ఒక వంద కోట్లు అరవిందోని అడిగి ఇప్పించండి, నేను రాజ్ కసిరెడ్డి సజ్జల శ్రీధర్ రెడ్డి కలిసి బిజినెస్ చేసుకుంటాము అని అడిగారు, ఆ మేరకు నేను ఇప్పించాను అని చెప్పాడు. అంటే ఆబ్వియస్లీ మిథున్ రెడ్డి పేరుని అతను డ్రాగ్ చేశాడు ఇందులోకి, అతని పాత్ర ఉందని చెప్తున్నాడు. ఇప్పుడు మిథున్ రెడ్డి ఏమంటాడు, అసలు విజయసాయిరెడ్డి వ్యవహారం చెప్తాను నేను తర్వాత ఎక్స్పోజ్ చేస్తాను అని ఎక్కువగా మాట్లాడకుండా స్పష్టంగా ఒక విషయాన్ని అయితే చెప్పాడు. అదేంటంటే విజయసాయిరెడ్డి బయటికి వెళ్ళి కావాలని మా మీద చెప్తున్నాడు అనే మాట చెప్పాడు. అదే టైంలో రాజ్ కసిరెడ్డి ఒక ఆడియో క్లిప్ను కూడా వదిలాడు. అందులో తన కేసు గురించి మాట్లాడాడు ఎక్కువ, కానీ ఒక్క విషయం మాత్రం విజయసాయిరెడ్డి గురించి మాట్లాడాడు. ఏమని? విజయసాయిరెడ్డి అనే వ్యక్తి బట్టేబాజీ, బట్టేబాజ్ అంటే మోసగాడు, చీటర్ అని. సో రాజ్ కసిరెడ్డి విజయసాయిరెడ్డిని చీటర్ అంటున్నాడు. ఆడియో క్లిప్లో ఏమన్నాడంటే, ప్రస్తుతం నేను ఈ కేసు వ్యవహారంలో ఉన్నాను కాబట్టి ఎక్కువ మాట్లాడను, ఈ కేసు వ్యవహారం కోర్టులో తేలిన తర్వాత విజయసాయిరెడ్డి సంగతి చెప్తాను, అతను మొత్తం ఎక్స్పోజ్ చేస్తాను అన్నాడు. మిథున్ రెడ్డి కూడా అదే మాట అన్నాడు, విజయసాయిరెడ్డిని నేను తర్వాత ఎక్స్పోజ్ చేస్తాను అని. అంటే క్లియర్గా విజయసాయిరెడ్డి తమ మీద ఏపీసీఐడికి ఏదో చెప్తున్నాడు, కూటమి ప్రభుత్వానికి సహకరిస్తున్నాడు అనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు. విజయసాయిరెడ్డి కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి ఏమీ మాట్లాడట్లేదు, కానీ చాలా నెమ్మది నెమ్మదిగా వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది గురించి మాట్లాడడం ప్రారంభించాడు. వాళ్ళ గురించిన సమాచారాన్ని ఏపీసీఐడికి అందిస్తున్నాడు. అది తన వ్యక్తిగతమైనటువంటి శత్రుత్వం వల్ల, లేకపోతే ఏపీ గవర్నమెంట్తో మాట్లాడుకొని, కూటమి ప్రభుత్వంతో మాట్లాడుకొని నేను కొంత సమాచారం ఇస్తాను, నన్ను ఈ కేసు నుంచి బయటపడేయండి అనేటువంటి అవగాహనతో చేస్తున్నాడా తెలియదు. కానీ he spilling the beans to A P C I D, అందులో సందేహం లేదు. లిక్కర్కి సంబంధించి మేము అధికారంలోకి వచ్చిన కొత్తలో రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాదులో మా ఇంట్లో, అలాగే విజయవాడలో నా విల్లాలో రెండు మీటింగ్లు అయినాయి. ఆ మీటింగ్లకి మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి వచ్చారు అని కూడా చెప్పాడు. మిథున్ రెడ్డి అయితే నేను రాలేదు అని చెప్పి ఏపీసీఐడికి చెప్పాడు అనుకోండి, అది అబద్ధం అని చెప్పాడు. విజయసాయిరెడ్డి చెప్పిన మాటల ఆధారంగా నన్ను ప్రశ్నలు అడిగారు అని కూడా అన్నాడు మిథున్ రెడ్డి. సో దీన్ని బట్టి క్లియర్గా విజయసాయిరెడ్డి వర్సెస్ వైసీపీ అనేది నడుస్తోంది. ఇది ఎంత దూరం వెళ్తుంది, ఎంత సమాచారాన్ని విజయసాయిరెడ్డి ఇస్తాడు ఏపీసీఐడికి లేక ఏపీ ప్రభుత్వానికి అనేది ఇప్పుడు ఆసక్తిగా గమనించాల్సిన విషయం.